సంఘాల నాయకులారా, ఈరోజు మనమంతా Chenchu భారతమ్మకు జరిగిన అన్యాయం పైన అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈ ప్రజలకు మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి, అలాగే ఇక్కడ జరిగినటువంటి మానవ హక్కుల హననను కాపాడడం కోసం రావడం జరిగింది. ఈ క్రమంలో తహసీల్దారు స్థాయి కంటే పై అధికారి అందుబాటులో ఉండడం వల్ల ఈ కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారికి మనము నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, కొల్లాపూర్ మండలంలోని ముల్లచింతలపల్లికి చెందిన కాట్రాజు ఈశ్వరమ్మ అలియాస్ మనం భారతమ్మ అంటున్నాం. ఆమె వ్యక్తిగత పేరును ఎక్స్పోజ్ చేయడం వల్ల ఆమె గౌరవానికి, తర్వాత జీవితానికి ఇబ్బంది అవుద్దని మనం భారతమ్మగా భావిస్తున్నాం. బండి వెంకటేష్ యాదవ్, బండి శివయ్య అనే వీళ్ళిద్దరూ అనుచరులు చేసిన అత్యాచారం, చిత్రహింసల గురించి తెలుసుకున్న దళిత ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు స్పందించి కొల్లాపూర్కు వచ్చాం. బాధితులు కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత కొన్ని ముఖ్యమైన విషయాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఒకటి, బండి వెంకటేష్ యాదవ్పై, బండి శివుడిపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో అన్ని నేరాలకు సంబంధించిన సెక్షన్స్ చేర్చలేదు. అందులో కిడ్నాప్ ఉంది, ట్రాపింగ్ ఉంది, అలాగే వైలెన్స్ ఉంది, ఒక మర్డర్ అటెంప్ట్ ఉంది, అలాగే రేప్ ఉంది, అలాగే అందులో ఎస్సీ ఎస్టీ అన్ని ఒక ఒక చట్టాలకు నేరానికి సంబంధించిన అన్ని రకాల నేరాలు అలా నిబిడీకృతమై ఉన్నాయి. అవి చేర్చలేదు. మీరు ఆర్డీఓ స్థాయి అధికారి హోదాగా దీన్ని మీరు విచారించి ఎంక్వైరీ చేసి సంబంధిత ప్రతి సెక్షన్ని అందులో చేర్చాల్సిందిగా మొదటి డిమాండు. అలాగే నేరస్తులందరినీ ఇంతవరకు అరెస్టు చేయలేదు. ఒకరిద్దరిని అరెస్టు చేసి మిగతా వాళ్ళందరూ జులాయిగా తిరుగుతూ ఉన్నారు. ఇది మరిన్ని నేరాలకు ప్రేరేపించే విధంగా ఉంది. అంటే ఎంత పెద్ద నేరం చేసినా మమ్మల్ని చట్టం ఏం చేయలేదు, ప్రజాప్రతినిధులు మంత్రులు మా వెనకాల ఉన్నారు, డబ్బు మా వెనకాల ఉందనే తలపొగరు వల్ల మానవ హక్కులు హరించబడుతున్నాయి. కాబట్టి దీనితో రిలవెంట్ ఉన్నటువంటి ప్రతి నేరస్తుని వెంటనే గుర్తించాలి. లేదంటే ప్రజా సంఘాలుగా మేమే గుర్తించి దేహశుద్ధి చేసి అక్కడున్న పోలీస్ అధికారులకు అప్పగించే ప్రమాదం ఉంది. ఇంకా ఆవేశంలో ఉన్న మహిళలు ఈ ఈ మోసం చేసిన వాళ్ళు, ఈ దుర్మార్గం చేసిన వాళ్ళని ఏం చేసేది కూడా తెలియదు. కాబట్టి చేయి దాటక ముందే వాళ్ళని తొందరగా అరెస్ట్ చేయాలనేది రెండో డిమాండు. అలాగే భారతమ్మకు అన్ని విధాల సరైన వైద్యం పూర్తి స్థాయిలో కల్పించలేదు.
పిటిషన్ కాపీ లేదుగా
ఇంతకుముందు మీరు చెప్పిన మాటల్లోనే కనీసం ఆమెకు రక్తం లేదు, ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి కూడా
కాపీ ఉంచు, కాపీ ఉంచు.
సార్, దీంట్లో రిటర్న్ కాపీ లేదు సార్.
ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి కూడా ఆమె ఫింగర్ ప్రింట్స్ రాని స్థితిలో, అనారోగ్య
వాళ్ళు రాసిచ్చిన కాపీ లేదు దీంట్లో.
పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రశ్న.
స్థితిలో ఉంది. ఇక్కడ ఇక్కడి ఇంత పెద్ద సంచలనమైన కేసులోని వ్యక్తికే వైద్యం లేదంటే సామాన్య ప్రజలకు ఎక్కడ వైద్యం అందుబాటులో ఉందో ఒకసారి మీరు పరిశీలించాలని.
నేను ఏమంటున్నా సార్, ప్రొసీజర్ గురించి అడుగుతున్నా. ఇప్పుడు అది ఎంఆర్ఓకి పంపించాలి, వాళ్ళు ఎందుకు పంపలేదు ఇది కదా నేను అడుగుతుంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసులోనే లింక్ ఉంటుంది.
ఖచ్చితంగా ఈ చెంచుపెంటలో ఒక హెల్త్ డ్రైవ్ నిర్వహించి డిఎంహెచ్ఓ ద్వారా ఇక్కడ మంచి వైద్యాన్ని అందించి చాలా రక్తలేమితో అనేక సమస్యలతో ఉన్నారు. చాలామంది మధ్యలోనే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు రెండు వందల మంది గడిచిన పదేళ్లలో చచ్చిపోయి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళే వంద మంది ఆడపిల్లలు, భర్త లేని స్త్రీలు ఉన్నారు. ఇది ఒక సోషల్ ఇష్యూగా తీసుకోవాలని కూడా కోరుతున్నాం. అత్యాచారానికి, చిత్రహింసలకు బలైన భారతమ్మ కుటుంబానికి అవసరమైన తిండి గింజలు, ఇతర సౌకర్యాలు కల్పించలేదు కనుక పోలీసు వ్యవస్థ నుండి జరిగిన ఈ తప్పిదాన్ని సవరించుకొని మీరు తగిన న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా మాత్రమే తిని చూడకుండా గిరిజన ప్రాంత ప్రజలు వీళ్ళు తరలించబడ్డ ప్రాంత ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వచ్చి బతుకుతున్నారు కాబట్టి కేవలం వాళ్ళకు మాత్రమే కాదు, ఈ సమస్యతో ముడిపడి ఉన్న అన్ని కుటుంబాలకు ఒక ఆరు నెలల గాసాన్ని ఏర్పాటు చేయాలని మేము ప్రజా సంఘాల నుంచి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. ఆ బాధిత భారతమ్మకు పర్మనెంట్ ఉద్యోగాన్ని, ఈ ఊర్లో పదో తరగతి చదివిన వాళ్ళు కనీసం పది మంది కూడా లేరంట. అలాగే ఐదు ఆరు చదువుల్లోనే పూర్తిగా చదువు ఆపేస్తున్నారంట. ఒకరిద్దరు హోంగార్డులుగాను ఇంకొకరిద్దరు ఆయా ఐటీడీఏ ప్రాంతంలో తాత్కాలిక వర్కర్స్గానే ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి భారతమ్మకి ప్రభుత్వ ఉద్యోగము కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆమె భర్త కూడా బాధితుడే. ఇంత చిత్రహింసలకు గురైనటువంటి మహిళకు భర్తగా ఉన్న ఆయన జీవితాంతం ఒక శిక్షని, ఒక భారాన్ని, ఒక ఆవేదనను మోసేటువంటి పరిస్థితి. ఆయనకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తిస్తుంది కాబట్టి ఆయన కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని మేము ప్రజా సంఘాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాధిత భారతమ్మ కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇచ్చారు అని తెలిసింది. అది ఇప్పుడున్న కాలంలో కనీసం ఇక్కడ నుంచి అంబులెన్స్లో నిమ్స్ హాస్పిటల్కు వెళ్ళి రావడానికే పదివేలు ఖర్చు అయ్యే పరిస్థితి, చచ్చిపోయిన శవాన్ని తీసుకుపోవడానికే ఇరవై ముప్పై వేలు అయ్యేటువంటి పరిస్థితి. యాభై వేలు దేనికి సరిపోవు. కాబట్టి ఆమెకు యాభై లక్షల రూపాయలు నష్టపరిహారంగా మరియు ఐదు ఎకరాల భూమి, ఐదు ఎకరాల సాగు భూమిని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గౌరవ మంత్రి గారు రెండు ఎకరాలు ఇస్తానని నోటి మాటతో చెప్పారు. మాటలు ఎప్పుడు ఉండవు. ఇరవై ఏళ్ల క్రితం వాళ్ళను తరలించేప్పుడు ఇచ్చినటువంటి మాటలకే ఆకారం లేదు, ఆచరణ లేదు. కాబట్టి ఐదు ఎకరాల భూమిని, యాభై లక్షల రూపాయల డబ్బుని వెంటనే ఆమెకు ఆధార్ కార్డు ఇచ్చి బ్యాంక్ ఓపెన్ చేసి ఆమెకు డిపాజిట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పై డిమాండ్స్ను సకాలంలో నెరవేర్చాలని తమని కోరుతూ, నెరవేర్చని ఎడల దశల వారీగా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా చేపడతామని తమరికి తెలియజేస్తూ ఈ వినతి పత్రాన్ని అందరి సమక్షంలో మీకు అప్పగిస్తున్నాం.